మైత్రి మూవీస్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంది. లోకల్ ప్రాజెక్టులతో పాటుగా పాన్ ఇండియన్ మూవీస్ను నిర్మిస్తూ బిజీగా ఉంది. మైత్రి రవి, నవీన్ తమ స్పాను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. సినిమాలు నిర్మించడమే కాకుండా డిస్ట్రిబ్యూటర్స్లోనూ మార్క్ వేస్తున్నారు. ఇక ఇప్పుడు రాబిన్ హుడ్ సినిమాతో ప్రమోషన్స్లో మైత్రి బిజీగా ఉంది. ఈ క్రమంలో విజయవాడకు టీం కూడా వెళ్ళింది. అక్కడ మీడియా సమావేశంలో మైత్రి రవి కొన్ని విషయాల్ని పంచుకున్నారు. పుష్ప 3 సినిమాను 2028లో విడుదలవుతుందని చెప్పాడు. అయితే ఈ లెక్క మాత్రం కరెక్ట్గా అనిపించడం లేదు. ప్రస్తుతం బన్నీ అట్లీ మూవీ ఉంటుందని కూడా హింట్ ఇచ్చేశాడు. బన్నీ అట్లీ మూవీ ఈ ఏడాది స్టార్ట్ అయినా వచ్చే ఏడాది ఎండింగ్ వరకు ఉంటుందని పేర్కొంటున్నారు. ఆ టైంలోపు సుకుమార్ తన రామ్ చరణ్ ప్రాజెక్టుని పూర్తి చేసుకుని వస్తాడో కూడా తెలియదు. ఇక సుకుమార్తో షూటింగ్ అంటే ఎన్నేళ్లు పడుతుందో చెప్పలేం. రామ్ చరణ్ ప్రాజెక్ట్ పూర్తి చేయకపోయినా బన్నీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడని అనుకుందాం. అయితే పుష్ప 2కే 2-3 ఏళ్లు పట్టింది. వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. ఇక ఇప్పుడు మైత్రి రవి ఏకంగా 2028లో పుష్ప 3 వస్తుందని చెప్పేస్తున్నాడు. అంటే ఇప్పటి నుంచే ప్రీ ప్రొడక్షన్ పనుల్ని స్టార్ట్ చేసుకుంటే తప్ప అది జరగదు. మరోవైపు బన్నీ ఈ అట్లీ మూవీని పూర్తి చేసుకుని త్రివిక్రమ్ ప్రాజెక్ట్ని కూడా ఖతం చేయాల్సి ఉంటుంది. బన్నీ ఆ రెండు ప్రాజెక్టుల్ని ఎప్పుడు ఫినిష్ చేస్తాడో తెలియదు. మరోవైపు సుకుమార్ రామ్ చరణ్ ప్రాజెక్ట్ని ఎప్పుడు ప్రారంభం అయి ముగుస్తుందో కూడా తెలియదు. మరి ఇలాంటి టైంలో మైత్రి రవి మాత్రం పుష్ప 3 రిలీజ్ అయ్యే సంవత్సరం చెప్పడం కొసమెరుపు. ఇక అట్లీతో బన్నీ సినిమా కన్ఫర్మ్ అయిందని మాత్రం అందరికీ అర్థమైంది. మన గురూజీ ఇంకెన్ని రోజులు స్క్రిప్ట్ మీదే పనిచేస్తారో చూడాలి.